అభ్యర్థి నవీన్ యాదవ్ ఆయన పైన కొంతమంది అగ్రకులాల వాళ్ళు, బీఆర్ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీలు అతని అభ్యర్థిత్వం పైన అతని పైన అనేకమైనటువంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ, అనుచిత ఆరోపణలు చేస్తూ ఆ అభ్యర్థిని కించపరిచే విధంగా, ముఖ్యంగా బీసీలను కించపరిచే విధంగా ఆ అభ్యర్థిని గెలిపియొద్దు, ఆయనకు ఓట్లు వేయొద్దని చెప్పి ప్రచారం చేస్తున్నారు. డొల్లతనం అదంతా కూడా. నవీన్ యాదవ్ మంచివాడు, అన్నిటికీ మించి ఇప్పుడు జరుగుతున్న బీసీ ఉద్యమాల నేపథ్యంలో నవీన్ యాదవ్ గెలుపు అనేది బీసీ రిజర్వేషన్లకు ఒక రెఫరెండంలా ఉండబోతుంది. రేపు వచ్చే ఎలక్షన్లలో కూడా, నెక్స్ట్ ఎలక్షన్ కూడా ఒక రెఫరెండం లాగా ఉండబోతుంది. నవీన్ యాదవ్ పక్కా గెలుస్తున్నాడు, తథ్యం వంద శాతం అది అది గెలుపు అనేది డిసైడ్ అయిపోయింది. ఎక్కువ అత్యంత మెజార్టీ కోసం ప్రయత్నం చేస్తున్నాం బీసీ సంఘాలన్నా కలిసి. కబడ్దార్ బీసీ అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ మీద ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో ఆ నాయకులందరూ కూడా చెప్తున్నాము, మీ అందరి పేర్లు నోట్ చేసుకుంటాము. రేపు వచ్చే ఎన్నికల్లో మీ మీ నియోజకవర్గాల్లో మీరు చేసిన స్కాములు, మీ ఆస్తులు, మీ డొల్లతనం, మీ దొంగతనం, మీ అక్రమాలు అన్ని బుక్లెట్లు వేసి పంచుతామని చెప్తున్నాం. డబల్ డబల్ కరపత్రాలు బుక్లెట్లు వేసి పంచుతాము. మీరేం బుద్ధిమంతులు కాదు. గతంలో అక్కడ జూబ్లీహిల్స్లో రెండు రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి మాగంటి గోపీనాథ్ ఏమి షరీఫ్ శంకరయ్య లేడు. ఆయన షరీఫ్ శంకరయ్య కాదు, బుద్ధిమంతుడు కాదు. ఆయన మీద అనేక ఆర్థిక ఆరోపణలు ఉన్నాయి ఆరోపణలు ఉన్నాయి. ఆయన కూడా ఆర్థిక ఉగ్రవాదిగా పేరు పొందిండు. కొట్లాటలకు మొదటి వ్యక్తిగా ఉన్నాడు. ఆంధ్రా నుంచి వచ్చిన వలస కుటుంబం అయినప్పటికీ కూడా ఆయనకి ఇద్దరు భార్యల కేసు ఉంది. ఆయన మొదటి భార్య కొడుకే ప్రద్యుమ్న చౌదరి అనేట ఆయన బయటకు వచ్చి, ఈమె మా నాయనకు భార్యనే కాదు, లివింగ్ లైఫ్ లో ఉంది, ఉంచుకున్నామని అర్థం తెలంగాణ భాష. ఆమె ఉంచుకున్నామని చెప్పి ఆమె మొదటి మొదటి భార్య కొడుకే చెప్పిండు, ఈమె మా నాయనకు ఉంచుకున్నాము తప్ప మా అమ్మ వేరే ఉందని చెప్పి. అటువంటి అభ్యర్థిని నిలబెట్టినందుకు బీఆర్ఎస్ పార్టీ సిగ్గుపడాలి. నవీన్ యాదవ్ ఎందుకు సిగ్గుపడాలి? బీఆర్ఎస్ పార్టీ ఒక ఒక ఆయనకు ఉంపుడు గట్టెని తీసుకొచ్చి పెట్టిందని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. మొదటి భార్య కొడుకు వాళ్ళు డైవర్స్ తీసుకోకుండా. ఎంత దుర్మార్గం ఇది. మీ దగ్గరనే అన్ని తప్పులు పెట్టుకొని, మీరు చేసే అన్ని అబద్ధ ప్రచారాలు, అసత్య ప్రచారాలు పెట్టుకొని నవీన్ యాదవ్ రౌడీ షీటర్ అని హరీష్ రావు మాట్లాడటము, కేసీఆర్ మాట్లాడటము, కవిత మాట్లాడటము, కేటీఆర్ మాట్లాడటము, డ్రగ్ రాకెట్ ట్రాఫీ నడిపిన కేటీఆర్ కాదా? తర్వాత ఇంతకు ముందు ఉమెన్ ట్రాఫికింగ్ కేసు ఇప్పటికి కేసీఆర్ మీద లేదా? ఉంది కదా, ఉమెన్ ట్రాఫికింగ్ కేసు ఉంది, ప్రభుత్వ భూములు కొల్లగొట్టిందనే కేసు ఉంది. ఇలా ఎవరు శుద్ధ పూసలు? ఒకవేళ నిజంగానే ఆయన కూన చిన్న శ్రీశైలం యాదవ్ గనుక తప్పుడు మనిషి అయి ఉంటే కేసీఆర్ ఆయన ఇచ్చిన ప్రశ్నార్థం ఎందుకు తీసుకున్నాడు? కేసీఆర్ బిడ్డకు చిన్న శ్రీశైలం యాదవ్ ఇచ్చిన డబ్బులు పెట్టి ఎందుకు పెళ్లి చేసిండు? ఆ రోజు చిన్న శ్రీశైలం యాదవ్ పునీతుడు, ఈ రోజు నీకు పోటీ వచ్చి అడ్డంగా నిలబడితే చెడ్డవాడా, రౌడీ షీట్రా? తప్పు మాట్లాడుతున్నారు కేసీఆర్ గారు. మీరు ఎంతో గొప్ప ఉద్యమ నాయకులు. మీలాంటి వాళ్ళు కూడా కొన్ని విలువలతో మాట్లాడాలి. మాట విమర్శించవచ్చు, విమర్శ వేరు, రాజకీయం వేరు, విలువలు వేరు. కొన్ని విలువలు ఉండాలి. బీఆర్ఎస్ పార్టీ కూడా విలువలు లేకుండా దిగజారుడు మాటలు మాట్లాడటం అనేది చాలా తప్పు. ఈ మధ్య ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా అడగులుగా మాట్లాడుతుండు. ఆయన బహుజన సమాజ్ పార్టీ తీసుకొని నేను బహుజన సమాజాన్ని నిర్మిస్తానని చెప్పి కేసీఆర్కు అడ్డంగా అమ్ముడు పోయి ఈ రోజు బీసీలకు వ్యతిరేకంగా మాట్లాడటం ఏంది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్?
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీసీలకు రాజ్యం తెస్తా అన్నాడు. మేమందరం బీసీలకు రాజ్యం లేకపోగా ఏదో ఒక పార్టీల నుంచి ఆయన నిలబడుతున్న నవీన్ యాదవ్ను ఓడగొట్టమని ఎటు చెప్తున్నావు? నువ్వేం బహుజనవాదివి? రేపు నీకు ఎవరు ఓట్లు వేయాలి? నీ నియోజకవర్గంలో నువ్వు ఎట్లా గెలుస్తావు బీసీలు ఓట్లు లేకుండా? మీరు దమ్మున్నోళ్ళు అయితే ఇప్పటిదాకా విమర్శించిన నాయకులు, అరే బీసీలు మొత్తం రౌడీలు పోయి మేము బీసీల ఓట్లు వేసుకోమని చెప్పి మీ బతికేందో తెలుస్తుంది. Thank you thank you.